idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఈ చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో రోజువారీ వ్యాపారులు అంటే street vendors అని అంటాం కదా, ఉదయం ఒక 1000 రూపాయలు తీసుకొని సాయంత్రానికి ఒక 10 రూపాయలు లేకపోతే 100 రూపాయలు యాడ్ చేసి ఇస్తూ ఉంటారనమాట. 10 రూపాయల వడ్డీకి 5 రూపాయల వడ్డీకి తెచ్చుకొని వ్యాపారం చేసిన పరిస్థితి ఒకప్పుడు. తర్వాత పిఎం స్వయం నిధి అనే స్కీమ్తో ఆ చిరు వ్యాపారులకి కేంద్ర ప్రభుత్వమే 10,000 రూపాయలు సహాయ నిధి కింద ఇచ్చేది వారు వ్యాపారం చేసుకోవడానికి. దాని సంబంధించినటువంటి వడ్డీ ఇతరత్ర ఏమన్నా ఉంటే అవి రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వసూలు చేసేది. రాష్ట్ర ప్రభుత్వమే ఆ 10,000 రూపాయలకి వడ్డీ అనేది కేంద్ర ప్రభుత్వానికి చెల్లించేది. అయితే దీని పరంగా కేంద్రం ఒక గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది ఈ స్ట్రీట్ వెండర్స్కి. ఈ స్కీమ్ ఏదైతే ఉందో 10,000 నుంచి ఇప్పుడు 15,000 రూపాయలకు పొడిగించనుంది. అలాగే 2030 వరకు కూడా ఈ స్కీమ్ని అమలు చేయబోతోంది. రెండో ఏడాది అంటే 10,000 అప్పు ఇచ్చిన తర్వాత సెకండ్ టైం ఏదైతే ఉందో మళ్ళీ అప్పు తీసుకునేటానికి ఈసారి 20,000 రూపాయలు ఇచ్చేది మొన్నటి వరకు కూడా సెకండ్ టైము. ఇప్పుడు 25,000 రూపాయలు వాళ్ళ క్యాపిటలైజేషన్కి అంటే వాళ్ళ పెట్టుబడికి సంబంధించిన అమౌంట్ని పెంచిందనమాట. 10,000 కాస్త 15,000 రూపాయలు అయింది ఫస్ట్ టైం ఇచ్చే వాళ్ళకి. సెకండ్ టైము అప్పు తీర్చేసిన వారికి మళ్ళీ సెకండ్ టైం ఇచ్చే ఈ క్యాపిటలైజేషన్లో 20,000గా ఉన్నది కాస్త 25,000 చేసింది. సో ఇక నుంచి వాళ్ళు ఎవరి దగ్గర కూడా ఈ అధిక వడ్డీలకి తెచ్చుకొని రోజువారీ వ్యాపారాలు చేసి సాయంత్రానికి మళ్ళీ తిరిగి 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ చెల్లించాల్సిన పరిస్థితి నుంచి ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా కొంతమంది అయితే లాభ పొందుతున్నారు. ఇప్పుడు ఈ పెంచిన మొత్తం వల్ల ఇంకొంచెం వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి దోహదపడుతుంది.